Hi friends, welcome to our channel. ఈరోజైతే నేను పల్లీల కట్లెట్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దానికోసం ముందుగా ఒక కప్ అన్ని వేరుశనక్కాయ పల్లీలు తీసుకున్నాను. ఇది ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆ కప్పు వేరుశనక్కాయ పల్లీలను కడాయిలో తీసేసుకుందాము. వీటిని ఫ్లేమ్ సిమ్లో ఉంచి మాడకుండా దోరగా వేగేలాగా ఫ్రై చేసుకోవాలి. మాడకుండా సిమ్లోనే ఉంచుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా మనకి టేస్ట్ వచ్చేది పల్లీల్లో. నేను ఇప్పుడు ఇలా పల్లీల్ని మనం వేళ్ళ మధ్యలో ఇలా నొక్కినప్పుడు పల్లీకున్న పొట్టు అనేది ఊడిపోతే మనకి పల్లీలు ఫ్రై అయిపోయినట్టేనండి. వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పొట్టు అంతా తీసేసాను. ఇలా పొట్టు తీసిన పల్లీల్ని మిక్సీ జార్లో తీసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. మనకు పల్లీల పొడి రెడీ అయిపోయింది. చూసారా, మెత్తగా వచ్చేసింది పల్లీ పొడి అనేది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని పల్లీలు ఏ కప్పుతో అయితే మెజర్ తీసుకున్నామో అదే కప్పుతో త్రీ బై ఫోర్త్ వరకు షుగర్ని తీసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు వాటర్ని షుగర్లోకి యాడ్ చేసి షుగర్ అంతా కరిగిపోయేంతలాగా మనం కలుపుకుంటూ పాకంలాగా చేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే ఉంచుకోండి. ఇప్పుడు పాకం కరిగిపోయి ఈ చూపించే విధంగా తీగ పాకం వస్తే పంచదార అంతా మనకి కరిగిపోయినట్టేను. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న వేరుశనగకాయ పల్లీల పొడి మొత్తాన్ని ఈ పాకంలోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు వీలైనంత వరకు ఉండలు లేకుండా పాకంలో పొడి బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు ఒక సగం కప్పు వరకు నేను పాల పౌడర్ని, మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ మిల్క్ పౌడర్ని కూడా మనం పల్లీల మిశ్రమంలో బాగా కలిసిపోయేలాగా కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. మనం ఈ ప్రాసెస్ మొత్తం ఖచ్చితంగా స్టవ్ ఫ్లేమ్ సిమ్లో ఉంచుకునేలాగే చూడండి. మొత్తం బాగా కలిపేసుకున్నాక కడాయి కంటుకోకుండా ఉండడం కోసం నేను ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి, అలాగే టేస్ట్ కోసం కొంచెం యాలకల పొడిని అయితే యాడ్ చేస్తున్నానండి. మీరు పొడిగా అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా యాలకల లోపల భాగం విత్తులుగా అయినా యాడ్ చేసి ఇచ్చండి. నేనైతే మామూలుగానే యాలక్కాయ యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు గట్టిపడేంత వరకు చల్లారుతున్నప్పుడు ఇది బాగా గట్టి పడుతూ ఉంటుంది. అప్పటిదాకా ఆర్పుకొని ఇలా పన్నీర్ పేపర్ మీదకి తీసుకొని వీలైనంత వరకు ప్రెస్ చేసుకొని కొంచెం మందంగానే రోల్ చేసుకోవాలండి. ఒకవేళ పన్నీర్ పేపర్ లేకపోతే ఏదైనా ప్లేట్ అలా తీసుకొని ఆ ప్లేట్కి నెయ్యి రాసేసి ఈ పల్లీల మిశ్రమాన్ని ప్లేట్లో తీసేసుకోవచ్చు. ఈ విధంగా అయిన తర్వాత మనకి కావాల్సిన షేప్లో అనేది ఈ పల్లీల కట్లెట్ని కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.